దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము పార్టు 5 నుంచి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము. మరి అందరూ కూడా జాగ్రత్తగా విని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అందరికి కూడా తెలియపరచాలని దేవుని ఆశ, మిగిలిన తర్వాత మా ఆశ. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. పార్టు 5. హతసాక్షులు క్రీస్తు ప్రభుని వాక్యం విని అంగీకరించి, ఈ హతసాక్షులు, హతసాక్షులు అంటే జనం కావాలని చంపేసిన వాళ్ళు హతసాక్షులు అంటారు. వీళ్ళని క్రీస్తు ప్రభు వాక్యం విని అంగీకరించి, ఆయన నా నిమిత్తము చనిపోయెను గనుక ఆయన నిమిత్తము నేనును ఒక సాక్షి నవుదునని అనుకొని విశ్వసించి, వాక్యం విన్న తర్వాత నిజమైన దేవుడు, అతని మాట మనం వినాలి, అతని పలుకులు మనం పలకాలి, నేను ఏమైపోయినా పర్వాలేదు అని విశ్వాసముతో దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి స్తుతించిన వాళ్ళని ఎవరైనా సరే చంపిన హతసాక్షులు వాళ్ళకి తీర్పు ఉండదు, డైరెక్ట్గా పరలోక రాజ్యము. వాక్యము నిమిత్తమే హతసాక్షులైన వారు కొందరు, వాక్యమిని హతసాక్షులైన వాళ్ళు. ఈ వాక్యము దేవునిది, బోధకులది కాదు. వాక్యము బైబిల్లో నుండి వస్తున్నది, కానీ మనుషుల్లో నుంచి వచ్చేది కాదు. ఆ మనిషిలో పరిశుద్ధాత్మే చెప్పేది అని విశ్వసించిన హతసాక్షులు కూడా మరికొందరు దేవుని వాక్యమును అంగీకరించి, దేవుని వాక్యాన్ని వింటమే కాదు, విన్నదాన్ని అమలపరిచి అంగీకరించి, వాక్యముని బట్టి సాక్ష్యమునిచ్చి, వాక్యము దేవుడి గనక దేవుడిని వాక్యాన్ని వాళ్ళు సాక్ష్యం చెప్పి నందువల్ల హతసాక్షులు అయ్యిరి. ఈ సాక్ష్యం చెప్పడం వల్ల, ఈ వాక్యమంతా నిజము అనటం వల్ల హతసాక్షిగా అయ్యిరి. 2, కొందరు చంపబడ్డారు కానీ వారి జీవిత కాలమంతయు క్రీస్తు కొరకు శ్రమ పొందుదురు. కొందరు చంపబడ్డారు, చంపేస్తున్నారు జనాన్ని, కానీ వారి జీవిత కాలమంతయు క్రీస్తు కొరకు శ్రమ పొందుదురు. ఈ హతసాక్షులు క్రీస్తు కొరకు ఎక్కువగా శ్రమ పడ్డవాళ్ళు. ఎక్కడంటే అక్కడికి ప్రార్థనకి వెళ్ళిపోవటం, సన్నిధులకి వెళ్ళిపోవటం, ప్రార్థన చేయటం, దేవుణ్ణి విశ్వసించటం, దేవుని నమ్మటం. వీరు దీర్ఘకాల హతసాక్షులు. దీర్ఘకాల హతసాక్షులు. దీర్ఘకాలం అంటే ఎప్పుడు కూడా వాళ్ళు సిద్ధము రాకడికైనా, ఎవరైనా చంపినా నాకు పర్వాలేదు, నాకు దేవుడు ముఖ్యము, ఆస్తి ఉన్నా ఆస్తి పోయినా, ప్రాణమున్నా ప్రాణం పోయినా అని నమ్మి విశ్వసించిన వారు కొందరు చంపబడుదురు. వీరు హతసాక్షులు. ఈ హతసాక్షులకు పరలోకములో ఉన్న స్థానము కలదు. పరలోకములో ఉన్నత స్థానము కలదు, మంచి స్థానము. అంటే ఏడో అంతస్తు, 1 నుంచి 7 అంతస్తు అని చెప్పుకున్నాము కదా. ఏడో అంతస్తు విలువైనది. ఆ ఏడో అంతస్తు ప్రభు పక్కనే ఉంటుంది కనుక తీర్పు లేకుండా ఈ హతసాక్షులు ప్రభు దగ్గరికి వెళతారు. మొదట హతసాక్షి హేబేలు. కయ్యూనును ఏబేలుకి గొడవలు జరిగితే మొదటగా హతసాక్షి ఏబేలే. కయీను తమ్ముడు చంపేశాడు గనక. ఏబేలు రక్తము నా అన్న నన్ను చంపెను గనుక ప్రాయశ్చిత్తము చేయమని అడిగాను కయీను. హేబేలు అన్న నా అన్న నన్ను చంపాడని అక్కడ ఉన్న రక్తము ఘోషిస్తుంది. ఆదికాండం 4:10లో ఉంది. ఏమని ఘోషిస్తుంది? తల్లిదండ్రులు అడిగారు, హేబేలు ఏడి కయీను అని అడిగినప్పుడు, నన్ను కాపలా పెట్టావా, నాకేమి సంబంధము, అతను ఏమయ్యాడో నాకేమి తెలుసు అని వక్రించేశాడు, డమాయించేశాడు. డమాయించేసిన తర్వాత ప్రభు అడుగుతున్నాడు, నీకేమి తెలియదని నీ తల్లిదండ్రులతో చెప్పావు కదా, ఆ రక్తము ఆ గొడవను, ఆ రక్తము ఏమంటుంది? నన్ను చంపాడు నా అన్న, నన్ను చంపాడు నా అన్న, కయీను చంపాడని హేబేల రక్తము పలుకుతుంది. ఈ పలికిన పలుకులు ఆ చెవులారా విన్నాడు కయీను. ఇని బాబోయ్ దేవుడు చచ్చిపోయిన రక్తముతో కూడా మాటలు వస్తున్నాయి అని ఆ దేశాన్ని వదిలేసి ఏరే దేశానికి వెళ్ళిపోయాడు కయీను. ఇంకా అక్కడ ఉండలేదు. అది భయపడి. తమ్ముని రక్తము అన్నక శాపము కోరినది. ఈ తమ్ముడు రక్తము చంపినందువల్ల అన్న శాపానికి తమ్ముడు అన్న శాపం గ్రస్తుడయ్యాడు. ఒక మనిషిని చంపటం అంటే మామూలు కాదు. ఒక మనిషిని చంపితే అది శాపమే. అందుకు ఈ శాపము ఏబేలు శాపము కయ్యూనికి ఆవరించింది. అది హేబేలు రక్త శైలి.
అది హేబేలు రక్త శైలి. ఆ రక్తంలో అతని న్యాయవంతుడు, అతని ఇచ్చిన బలిని దేవుడు స్వీకరించాడు. కయీను బలిని దేవుడు స్వీకరించలేదు. హేబేలు పాత నిబంధన వాడు, అతను ఇద్దరు పాత నిబంధులే. ఆది కాలపు వాడు, ఫస్ట్ అతనే మరణాన్ని హతసాక్షిగా నిలబడ్డాడు. గనుక అతని రక్త శైలి పాత నిబంధన హతసాక్షులకు అందరికీ ఉన్నది. పాత నిబంధన కాలములో ఎవరైతే హతసాక్షులుగా మరణించారో దేవుని యందు విశ్వసించిన తర్వాత వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఆ కయ్యూనికి ఏ అద్భుతమైన క్రియ జరుగుద్దో, అతను ఏ రూపంగా అయితే దీవించబడ్డాడో దేవుని దగ్గర, అవన్నీ కూడా ఆ కాలంలో హతసాక్షులుగా మరణించిన వాళ్ళకందరూ కూడా వర్తిస్తుంది. గనుక వారు మమ్మును చంపిన వారిని ఏమి చేస్తావు అని అందరూ హేబేల రక్త పవర్ అనగా పౌరుషము వారందరికీ ఉన్నది. హేబేల రక్తము పౌరుషము గల రక్తము, విశ్వాసం కలిగిన రక్తము, నీతి కలిగిన రక్తము, నిజాయితీ కలిగిన రక్తము. ఈ రక్తము, ఈ పౌరుషం కలిగిన రక్తము ఎవరైతే హతసాక్షిగా మరణించారో వాళ్ళ రక్తమంతా కూడా పౌరుషము కలిగిన రక్తం. ఈ పౌరుషము ఎవరి మీద పౌరుషము? సాతాని మీద పౌరుషము. సాతానా, నా ప్రభును కూడా చంపావు కానీ నా ప్రభు లెగిసిపోయాడు కదా, మమ్మల్ని కూడా నీ మనుషులను పెట్టి చంపించావు కదా, అయినా మేము కూడా లెగిసిపోతావు కదా, నీకు సిగ్గుచేటు కదా అని పౌరుషంగా సాతాని మీద ఉన్న వాతావరణం. వారి రక్తంలో అది ఎందుకు ఉండును? వారు వెలుపట ఉన్నారు గనుక ఉండును. మనుషులు ఆ రక్తంలో లేరు, ఆత్మరూపిణిగా ఉన్నారు గనుక రక్తంలో ఏముంది? పౌరుషం ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది. లోపలున్న ఎడల ఉండేది ఉండదు, లోపల ఉండేది. ఇలాగ హేబేలు మొదలు రెప్పర్స్ వరకు చాలామంది హతసాక్షులు ఉందురు. రెప్పర్స్ అంటే ఈ లోకము అంతమైపోయే వరకు, లాస్ట్ వరకు రెప్పర్స్ అంటే వాళ్ళందరూ కూడా ఏబేలుకు ఉన్న వాతావరణం, ఏబేలుకున్న అంతస్తు అందరికీ వర్తిస్తుంది. వారి రక్త స్వరమును బట్టి వారు పరలోకములోని బలిపీఠము క్రింద వారు నివాసముందురు. ఆ వారి రక్త స్వరమును బట్టి వారు పరలోకములో బలిపీఠం కింద వారు నివాసముందురు. అక్కడ పరలోకంలోని బలిపీఠం ఉంది కదా, అక్కడ వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవటానికి దేవుడిచ్చిన మంచి ఆస్కారము. అయితే క్రొత్త నిబంధన హతసాక్షులు వీరికి వేరుగా నుందురు. వాళ్ళకి వీళ్ళకి కొంచెం తేడా ఉందని ప్రభు చెబుతున్నారు. వీరితో కలిసి ఉండరు. పాత నిబంధనలతోని కలిసి ఉండరట. ఈ బలిపీఠము క్రిందని ఏడేండ్ల హతసాక్షులైన యూదులు కూడా ఉందురు. ఆ బలిపీఠ కింద, బలిపీఠం దగ్గర పాత నిబంధన కర్తలు అందరూ ఉంటారట. తర్వాత ఆ బలిపీఠం కింద ఏడేళ్ళు హతసాక్షులైన యూదులు కూడా ఉందురు. ఏడేండ్లో కూడా చాలామంది చచ్చిపోతారు, చాలామంది నరకబడతారు. వీళ్ళు కూడా దాని తర్వాత స్థానం వీళ్ళది. ఈ మధ్యకాలంలో హతసాక్షులు అయిన వారు అనేకులు ఉన్నారు. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ ఎంతో మందిని చంపేశారు. వాళ్ళందరూ కూడా హతసాక్షులుగా ఉన్నారు. కానీ క్రైస్తవ సంఘము వచ్చిన తర్వాత సైపాను హతసాక్షి అయ్యను. ఈ సైపాను గొప్ప మంచి బోధకుడును, దేవుని కుమారుడును, ప్రవక్తను, అన్ని విధముల కలబడిన ఈ సైపాను కూడా హేబేలు లాంటి వరము కలిగిన ఒక వ్యక్తి. అయితే అతని స్థానం తర్వాత రెండో స్థానం ఇదే. అతని రక్తంలో క్షమాపణ స్వరము ఉన్నది. క్షమాపణ. మేము దేవుని మాటని, బైబిల్ మాటని, సంఘంలో ఉన్న మాటని దేవుణ్ణి ధిక్కరించి ఎవరు సొంత విషయాల కోసం, సొంత బాధ్యతల కోసం ఒకవేళ దేవుని నమ్ముకున్న బిడ్డల్ని చంపారే అనుకోండి, అది దేవునికి ఇష్టత లేని వాళ్ళు వాళ్ళ హతసాక్షులు అనరు, వాళ్ళకి ఆ స్థానము లేదు. సంఘకాలములో ఎందరో హతసాక్షులు ఉన్నారు. సంఘములో ఉన్న వాళ్ళు హతసాక్షులు ఎంతో కాలంగా ఉన్నారు. హెబ్రీయుల పత్రిక 11:35లో ఉంది. రెండవ రాకడ కాల హతసాక్షులు, రెండోసారి ఇప్పుడు వస్తే రాకడ హతసాక్షులు, ఏడేండ్ల మహాశ్రమలోని హతసాక్షులు, ఏడేండ్ల మహాశ్రమలోని హతసాక్షులు, ఏడేళ్ల శ్రమకాలంలో హతసాక్షులు చాలామంది ఉంటారు. ఇందులో కలరు. వారి వారి స్వరములు బట్టి వారి వారి నివాసముండును. స్వరమును బట్టి అంటే వాళ్ళ విశ్వాసాన్ని బట్టి, వాళ్ళ నమ్మకాన్ని బట్టి పరలోకములో వాళ్ళ స్థానం విలువ పెరుగుతూ ఉంటుంది విశ్వాసాన్ని బట్టి. ఈ విధ రకాల హతసాక్షులు, ఈ విధమైన హతసాక్షులు బోధకులు బోధించుచుండగా కొందరు మాకు అవసరం లేదని త్రోసివేయుదురు. బోధకులు బైబిల్లో ఉన్నది బోధిస్తుండగా కొంతమంది మాకు సంబంధం లేదు అని త్రోసివేస్తారు, దాన్ని సక్రంగా అమలుపరచరు. ఇది ఒక విధమైన హతసాక్ష్యము, ఒక విధమైనది, అందులోది కాదు. ఇందాక చెప్పినట్టు సంఘములో నుండి వెలివేయబడుట ఇది ఒక విధమైన హతసాక్ష్యము.
సంఘంలోని కూడా కొంతమంది వెలివేయబడి, బాబు మీరు మా సంఘానికి వస్తుంటే ఈ మా సంఘం చాలా దరిద్రంగాను చాలా గొడవలుగాను ఉన్నది, నువ్వు రావక్కర్లేదు అన్న హతసాక్షులు కూడా ఉంటారు. ఎందువలంటే దేవునికి ఇష్టత లేని వాళ్ళు మేము కూడా నరకబడ్డాము, జనముతో మరి నరకబడ్డప్పుడు మరణించాము అని ఆ పరలోకములో మాకు మరి రేపు తీర్పు లేకుండా మేము వెళతామంటే అది పొరపాటే. మరో రకమైన హతసాక్షిత్వము అది సంఘకాలములో అన్యులు ఊరి ఎలుపల ఒక బలిపీఠము కట్టి దాని మీద అగ్ని పెట్టి ప్రక్కన సాంబ్రాణి పెట్టి క్రైస్తవుల చేత దాని మీద సాంబ్రాణి పొగ వేయించుటకు పూనుకొనిరి. కొంతమంది బలాంతరంగా విగ్రహాలు పూజ. ఈ రోజున కూడా కొన్ని కొన్ని సంఘాలు ధూపము వేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము 66 అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదివితే ఆ ధూపాలు వద్దని బైబుల్ క్లియర్గా చెప్పినా వాళ్ళు ఇంకా మార్పు రావడం లేదు. కారణం ఏంటంటే అక్కడ కొన్ని వందల మంది ఉంటారు, ఎక్కడ చూసినా సంఘాలే వాళ్ళయే చాలామంది ఉన్నారు. అయినా కూడా వాళ్ళ సిద్ధాంతాన్ని మార్చరు. పాత నిబంధనలోని కొన్ని సిద్ధాంతాలు తీసేయటానికి కొత్త నిబంధన స్థిరమైనది. బైబుల్ ఏమో చెప్తుంది, ఇక ధూపము వద్దు అని అంటుంది. అన్న తర్వాత మానుతున్నారా? మానడం లేదు. మానబోవడానికి కారణం ఏమిటి? ప్రజలైతే ఏమనుకుంటున్నారు, వీళ్ళ దగ్గర వందల వేల మంది వస్తున్నారు, దేవుడు ఇక్కడే ఉన్నారని ఈ ప్రజల ఆలోచన. దేవుని ఆలోచన బైబిల్లో రాసింది అసలు ధూపమే వేయొద్దని. మరి ధూపం ఎందుకు వేస్తున్నారు? మరి బైబిల్ సిద్ధాంతాన్ని మీరు ఎందుకు నమ్మడం లేదు? దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగున గాక. దేవుని బిడలారా, బైబులు నేను చెప్పింది బైబుల్ అనుసరిస్తేనే నేనైనా కరెక్ట్, బైబుల్గా అనుసరించకపోతే నేను కూడా వంకరే, ఎవరైనా వంకరే. ధూపం వేయొద్దంటే వేసే సంఘాలు ఉన్నాయి, అవి వివరించి నేను చెప్పక్కర్లేదు, సంఘం అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి. అది సంఘకాలంలో అన్యులు ఊరు వెలుపల, అన్యులు ఊరు వెలుపల ఒక బలిపీఠమును కట్టి, ఊరు బయట ఒక బలిపీఠమును కట్టి దాని మీద అగ్ని పెట్టి, ఆ బలిపీఠం మీద అగ్నిని తగలపెట్టి పెట్టి ప్రక్కన సాంబ్రాణి పెట్టి, ఈ సాంబ్రాణి పొడి ఉంటుంది, ఈ సాంబ్రాణి పొడిని పెట్టి క్రైస్తవుల చేత దాని మీద సాంబ్రాణి పొగ వేయించుటకు పూనుకొనిరి. బలవంతరంగా ఇది ఎంత పొరపాటు, ఎంత తప్పు. బయటికి తీసుకెళ్ళి ఆ సాంబ్రాణి పొగని వేయమని చెప్పేసి అని ధూపం అన్నమాట వేయమంటారు అంటున్నారు. వారు క్రైస్తవులతో ఇలాగు అనిరి, మీరు ఈ ప్రభువునే తలంచుకొని ఈ బలిపీఠము పైన సాంబ్రాణి పొగ వేయండి. యేసు ప్రభుని యెహోవా తండ్రిని తలంచుకొని సాంబ్రాణి పొగ వేయండి. బైబిల్ ఏమని చెప్తుంది? యెషయా గ్రంథం 66 అధ్యాయం 1 వచనం. అసలు ధూపం వేయవద్దు, సాంబ్రాణి వేయొద్దు అని ఖచ్చితంగా చెప్తుంటే వీళ్ళు బలవంతరంగా చేస్తున్నారు అక్కడ వేయమని. మనసులో క్రీస్తుని పూజించుకొనుడి, ఇది మెత్తని కత్తి, బలవంతకరం అన్నమాట. కొన్ని వీళ్ళు బలవంతకారంగా చేస్తున్నారు, వీళ్ళు మరణానికి భయపడి అలా చేస్తున్నారు. అసలు ఆ సమయం రాకముందే పెద్ద పెద్ద సంఘాలు బలేసి సాంబ్రాణ పొగ వేసి ధూపం వేస్తున్నారు. ఇలా సంఘాలకి దేవుడు బిడలు వెళ్ళవచ్చా? తర్వాత అది ఏది ఆ పూజ చేసి ఆ పొగ వేసే వాళ్ళందరూ కూడా అంతక్రీస్తు సామ్రాజ్యం అని గుర్తించుకోవాలి. దేవునికి ఆపోజిట్, బైబిల్కి ఆపోజిట్ ఎవరైతే చేస్తున్నారో అదంతా కూడా లూసిఫర్ సామ్రాజ్యము. అతను బోధకుల్లో, సంఘ సభ్యుల్లో, సమస్తములో కూడా ఉండి అతను నడిపిస్తున్నాడు. దురాత్మలు కూడా నడిపిస్తాను, వాళ్ళకి ఆ శక్తినిస్తానని బైబిల్లో క్లియర్గా మనకి కనబడుతుంది. అది నమ్ముకున్న వాళ్ళు కానీ ఇప్పుడు అది బయటపడరు. ఇలాంటిది ఎన్ని చెప్పినా వినరు. వినకపోతే వాళ్ళు బయటపడేది ఎప్పుడు? రేపు తీర్పు రోజున నువ్వు నా మాటకి వ్యతిరేకించావు. అదేంటి ప్రభా, నువ్వు ఎప్పుడు మాకు చెప్పలేదు, మమ్మల్ని దీవించావు. ఏమిటి దీవించింది? బైబిల్లో లేదా? క్లియర్గా ఉంది కదా. ఉన్న తర్వాత నీకు తెలియదా? నీవు జీవితాంతరం ఇలాగే అంతక్రీస్తుకి బలైపోయావు నువ్వు. అందుకని ఈ రోజున నా స్థానం లేదు, నీకు పాతాళ లోకమే అని పంపించే తీర్పు ఆ రోజున తీర్పు ఉంటుంది. బహిరంగమైనది కరుకైన కత్తి, బహిరంగమైనది కరుకైన కత్తి. అక్కడ ఉన్న జనము కత్తి లాంటి మనుషులు, ఆపోజిట్ మనుషులు. వీళ్ళు ధూపమేయి, పొడి వేయి అని బలాత్కారము బలిపీఠానికి కట్టే మనుషులు. కొందరు క్రైస్తవులు వారి మాట చొప్పున ఆ ప్రకారమే చేసిరి. ఏం చేస్తారు? చంపుతాను నరుకుతానని కత్తి లాంటి కుర్రోళ్ళు పట్టుకొని, ఆ కత్తులు పట్టుకొని చంపుతాము వేయండి అంటే వేస్తారు. అసలు అది చెప్పకుండానే మామూలుగా ఈ రోజున వేసేస్తున్నారు. ఈనాటికన్నా మీరు ఈ ధూపము వేస్తున్నారు, ఆ సంఘం ఏంటో మీకు క్లియర్గా తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. ఇప్పటికైనా మార్పు రండి.
చిన్న బిడ్డల కాడి నుంచి పోపు దాకా ఉంది మీ వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎంత వంకర వ్యవస్థగా మారుతుందో ఒక్కసారి దయతో, మంచి మనసుతో బైబిల్ సిద్ధాంతాన్ని పాటించండి. అట్టి వారిని పోగు చేసినందున తమ ఇండ్లకు పంపివేసిరి. అది అప్పుడు అలా చేసి తర్వాత పొండి అని మళ్ళీ మంచిగా ప్రార్థన చేస్తారేమో అని పంపివేశారు. కొందరు క్రైస్తవులు ఈ పొడి వేయుట అనే పొడి వేసి తామును ఇట్లు ధూపము వేయమనుచున్నారు. ఆ పొడి వేసి, సాంబ్రాణి పొడి వేసి ధూపము వేయమనుచున్నారు గనుక మేము వేయం. ఎందుకంటే ప్రభును తలంచి దేవతలకు ధూపము వేసిన అది దేవతలకే కాని ప్రభువునకు కాదు. ఇక్కడ కొంతమంది ఎంత కత్తులు వచ్చినా, ఎంత కటారాలు వచ్చినా నరుకుతానన్నా చంపుతానన్నా మేము వెయ్యం. ఎందుకంటే ఆ సాంబ్రాణి పొగ, ఆ పొడి ఇక్కడ ఎవరికి దేవతలకి వేసే పొడి గనుక మేము వెయ్యం, మీరు ఏం చేసినా కూడా సిద్ధమే అని కొంతమంది అడ్డం తిరిగి వెయ్యలేని సమాజము కూడా అక్కడ ఉన్నారు. దేవతకు ధూపం వేసిన అది దేవతలకే కానీ ప్రభువునకు కాదు. ఎప్పుడైతే బలిపీఠం కట్టి ఆ పొడి వేసి ఆ ధూపం వేశారో అది దేవతలే కానీ నా ప్రభు కాదు, నా ప్రభు వద్దన్నాడు అని నిలబడిపోయారు. అని ధూపము వేయలేరు. వేయనందున వారిని చంపిరి. అదే హతసాక్షులు. ఏడేళ్లలోని హతసాక్షులు వచ్చేది హతసాక్షులు అలాంటి వాళ్ళే. హట్టివారు హతసాక్షులే. ప్రభువు తలంచి దేవతకు వేసిన సాంబ్రాణి పొగ దేవతకే కాని ప్రభువునికే కాదు అని వివరంగా బోధించారు. గనుక మేము ఇద్దరు యాజకులు మనకు దోషులము కాము అనిరి. 10 మంది క్రైస్తవులను చంపితే 1000 మంది క్రైస్తవులు లయ్యిరి గనుక నరికేవారు కత్తులు పడవేసి ఇక మేము చంపలేము అని ఊరుకున్నారు. ఒక్క క్రైస్తవుని చంపితే అక్కడ వేల క్రైస్తవులు పుట్టుకొస్తున్నారు. దేవదాసయ్య గారు ముందుగా ఒకసారి చెప్పారు, మద్రాసులో చోట ఒక మనిషిని తీసుకెళ్లి ప్రార్థన చేయమని కత్తులతో నరికితే ఆ రక్తము నేల మీద పడితే ఆ రక్తము వేల మంది బోధకులు ఇక్కడ తయారవుతారన్నగా అక్కడ వేల మంది బోధకులు తయారయ్యారు. ఆ రోజున కాదు ఈ రోజున కూడా ఒక నీతిమంతుని నరికితే అక్కడ ఒక్క నీతిమంతు బదులుగా 1000 నీతిమంతులు అక్కడ ఉద్భవిస్తాయని ప్రకటన గ్రంథం 65 పుస్తకాలు కూడా ఘోషిస్తూ చెబుతున్నాయి. ఒకరిని చంపితే ఇంకో అందరూ తయారు తయారయ్యే వారు. వీరికి హతసాక్షులే, వాళ్ళందరూ కూడా హతసాక్షులే. పెళ్లి కుమార్తె పరమునకు ఎత్తబడి 7 ఏండ్ల పెళ్లి విందులో నుండి 1000 ఏళ్ల భూమిపై పరిపాలన. రేపు వచ్చేటప్పుడు రాకడ ఒక సెకండ్లో 11 స్థానాలుగా విభజిస్తే అది ఎంత సమయం తీసుకుంటుందో అంత సమయంలో బోర ఊదగానే పెళ్లి కుమార్తె వరుస పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఎత్తబడ్డ సంఘము ఇందులో నుండి 1000 ఏళ్ల భూమిపై పరిపాలన. ఆ ఎత్తబడ్డ సంఘమే ఆ భూమి మీదుగా 7 ఏళ్ళ ప్రభువుని మాట వాక్యాన్ని విని, ఆ విన్న తర్వాత విన్న బోధకులు ఆ విన్న పెళ్లి కుమార్తె వరుస భూమి మీదకి వచ్చి అడుగు పెడితేనే ఈ భూమి పరలోకం కింద మారుతుంది. అంతేగాని యో తండ్రి అడుగు పెట్టాలని, యేసు ప్రభు అడుగు పెట్టాలని, పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెట్టాలని పెడితేనే మారుతుందని కాదు. ఎందుకంటే లోతు కాలంలో అమోనీయులు మోయాబీయులుని శపించగలిగారు. శపించిన తర్వాత దేవుడు శపించినప్పుడు మళ్ళీ దేవుడే అని దీవించటానికి వీలు లేదు కనుక, సృష్టికర్త మహానుభావుడు గనక, మాట తప్పలేని వాడు గనక అతను బెయ్యూరు కుమారునైన బిలాముని పుట్టించి అప్పుడు అతని ద్వారాగా దీవించబడ్డారు. అందుకని యెహోవా తండ్రి అడుగు పెడతాం యేసు ప్రభు కాదు, సంఘము పైకెళ్ళి ఎత్తబడ్డ సంఘము మళ్ళీ భూమి మీదకి వచ్చి అడుగు పెట్టినప్పుడే ఈ భూమి పరలోకం అవుతుంది. పరిపాలన చేయుటకు వచ్చును. 7 ఏండ్ల మహాశ్రమల కాలములో హతసాక్షులైన వారు ఏళ్ల పరములకు వత్తురు. ఈ 7 ఏళ్ల పరిపాలనలో డైరెక్ట్గా వచ్చేస్తారు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 1 వచనంలో ఉంది. ఈ పరిపాలనకు వచ్చేస్తారు. తీర్పు రెండు విధములు. తీర్పు రెండు విధములు. ఒకటి పాత నిబంధన కాల పద్ధతి, పాపము చేయగానే శిక్ష. పాత నిబంధన కాలము పాపము చేసిన వెంటనే శిక్ష. అంటే ఒక మనిషి చెంప మీద కొడితే ఇంకో మనిషి ఊరుకోవద్దు, నువ్వు రెండు చెంపలు కొట్టు అన్న సిద్ధాంతం పాత నిబంధన. మరి కొత్త నిబంధన కాల పద్ధతి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. యేసు ప్రభుని చెంప మీద కొడితే రెండో చెంప చేయి చూపించారు, అతని సిలువేశారు, తర్వాత కొరడాలతో కొట్టారు, సిలువ మీద మోయించారు, ఎన్నో శ్రమలు ఎన్నో బాధలు పెట్టిన తర్వాత ప్రభు చెబుతున్నారు, యెహోవా తండ్రి ఇంకా చూసి, తండ్రి వీళ్ళేం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు గనక వీళ్ళ క్షమించమన్నారు. ఎందుకని? ప్రభువు దేవుడని వాళ్ళకి తెలియదు గనక. ఆ మాటగానే ఆ రోజున యేసు ప్రభు చెప్పకపోతే లోతు కాలంలోని గొమొర్రా పట్టణ కాలంలోని ఏ రూపణంగా నాశనం అయిపోయిందో జనం ఆ రూపణంగా నాశనమై ఉండేది. అయినా తండ్రి ఆగలేక, కోపాన్ని ఆగలేక భూకంపం వచ్చేటప్పటికి ప్రవక్తలు లెగిశారు, సజీవులుగా ఉన్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడారు.
చూశారు కూడా. పాత నిబంధన కాల పద్ధతి ప్రకారం మొదటి హతసాక్షి ఏబేలే. క్రీస్తు ప్రభు పాపుల కొరకు యూదుల్లో జన్మించును గనక, యూదుల జనాంగము కొద్ది మంది గనక సాతాను యూదులను హతమార్చెను. యూదులు కొద్ది మంది గనుక ఆ కొద్ది మందిలోను యేసు ప్రభువు జన్మించెను గనక ఆ యేసు ప్రభువు జన్మించిన కొద్ది మందిని సాతాను చాలా చిత్రహింసలు పెట్టి ఆ యూదుల్ని సాతాను వైపు లాక్కొని, కొద్ది మందిని లాక్కొని యేసు ప్రభుకి ఇళ్ల ద్వారాకి కావాలని సిలువ వేయించారు, ప్రయత్నము చేయును. అందుకని ప్రభు అన్యులను హతమార్చెను. అలా అక్కడున్న అన్యులు మొత్తం అందరిని కూడా హతమార్చెను. ఇది పరిశుద్ధయే లెక్కకు పూర్తి అగు వరకు 7 ఏండ్ల శ్రమ కాలంలో రక్షణ పొందవలసిన వారి సంఖ్య ప్రభునకు తెలియను. 7 ఏండ్లు శ్రమలు వచ్చిన తర్వాత ఎంతమంది అయితే నా దగ్గరికి వస్తారు, ఎంతమంది అయితే మార్పు వస్తుందో వీళ్ళందరూ కూడా ఎంతమంది అంటే ఇంతమంది అని దేవునికి తెలుసు. దేవునికి సమస్తము తెలుసు. మన తల్లిదండ్రులకి తెలియని లెక్క కూడా దేవునికి తెలుసు. మన అడుగులు ఎంతకాలము, మన ఈ లోకంలో ఎంతకాలం ఉంటాము, ఏ మరణము మరణిస్తాము, ఇవన్నీ కూడా లెక్కలుగా తెలుసు. తలకాయలో ఉన్న వెంట్రుకలన్నీ కూడా తల్లిదండ్రులు కానీ ఎవరికి తెలియని లెక్క దేవునికి తెలుసు. ఆ సంఖ్య పూర్తి అయ్యే వరకు ప్రభు కనిపెట్టుతున్నారు. ఏ సంఖ్య? ఇంతమంది జనాంగం. నిర్గమకాండంలో ఒక మాట ఉంది, నన్ను చూసి చుట్టూ మందిరాన్ని కట్టండి, సజీవరాళ్లతో కట్టండి, నేను వాళ్ళు నేను చూసే వరకు అనే లెక్క చెప్పారు. ఆ లెక్క ఎన్ని రాళ్ళు పెడుతుంది, ఎన్ని సజీవమైన రాళ్ళు వస్తాయి, ఆ రాళ్ళు వచ్చే వరకు ఈ లోకము అలాగే ఉంటుంది. సజీవమైన మనుషులు అంటే పెళ్లి కుమార్తెగా కాకపోయినా, వధువు సంఘంగా కాకపోయినా, నువ్వు విశ్వాసముతో నమ్మకంతో రాకడికి ఎత్తబడే శక్తి కలిగి ఉంటే నువ్వు పెళ్లి కుమార్తె సజీవ రాయి అవుతావు. పూర్తి అగుటకు కొద్ది కాలమే పట్టును, పూర్తి కాగానే మహిమలోనికి వెళ్ళిపోవచ్చునని పరిశుద్ధాత్మ తండ్రి వారికి ఆదరించును. కొద్ది కాలంలోనే పరిశుద్ధాత్మ తండ్రి ఆ కొద్ది కాలంలోనే మరి వాళ్ళకి తీసుకుని వెళ్ళటానికి సిద్ధంగానే ఏర్పాటు చేస్తారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత ఆరో ముద్ర ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 12, 17 వచనములో అయిపోయిందా? ఉన్నది. ఇది మరి 6వ అధ్యాయంలోనే ఉన్నది గనక 12, 17 వచనములో ఎపిసోడ్ ఇప్పుడు 5 మనం చెప్పుకున్నాము. తర్వాత 6వ ఎపిసోడ్లోని మనం చెప్పుకుందాము. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతా విని సబ్స్క్రిప్షన్ చేసి షేర్ చేసి అందరూ కూడా షేర్ చేయండి, తెలియపరచండి. అందరు కూడా తెలియపరిచి లైక్ చేయండి. అందరు కూడా లైక్ చేయడం మర్చిపోతున్నారు, తప్పనిసరిగా లైక్ చేయండి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. స్తోత్రం. మహోన్నతుడా, ఘనుడా, సర్వశక్తి కలిగిన దేవా యేసు ప్రభా, అయ్యా, ఈ నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సాతాన రాజ్యం కూలిపోయేలాగను, నీ రాజ్యము నా ప్రభ సక్రంగాను మాకు ఆనందంగాను కలిగించే రాజ్యాన్ని తీసుకొచ్చి మమ్మల్ని నిరీక్షణగా ఉంచి అందరూ లైక్ చేసి అందరూ కూడా తెలియపరిచే బాధ్యత దయచేసి, ఈ ఎవరైతే లైక్ చేసి నా ప్రభ షేర్ చేసి చేస్తున్నారో, సబ్స్క్రిప్షన్ చేస్తున్నారో ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించి దయ చూపించుకొని నజరేతుని యేసు నామమున బ్రతిమలాడి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.